యోబు సమస్తం కోల్పోయిండు. ఎంత నీతిపరుడు అంటే యోబు అంత నీతిపరుడు. యోబుని దేవుడు ఎంతలా ఇష్టపడ్డాడంటే సాతానుకు కూడా అసూయ కలిగింది. దేవుడు ఇష్టపడుతుంటే వెళ్ళి ఒక్కసారి నాకు నా చేతికి యోబుని అప్పగించు అని అడిగింది. యోబుని సాతాను హ్యాండ్ ఓవర్ చేసుకొని శరీరమంతా పుండ్లు, నడి నెత్తి నుండి హరికాలి వరకు. అయినా సరే దేవుణ్ణి దూషించలేదు. ఒక్క రోజులో తన ఆస్తిని, బిడ్డల్ని అన్నిటినీ కోల్పోయాడు. ఆయన దేవుణ్ణి దూషించలేదు. ఒక చిల్ల పెంకు తీసుకొని తన వస్త్రం చింపుకొని బూడిద పూసుకొని గీక్కుంటూ కూర్చునేవాడు ఒంటరిగా. చివరికి భార్య అయినా సహాయం చేస్తుంది అనుకొని ఆశపడి ఉంటాడు. ఆమె కూడా వచ్చి ఎందుకయ్యా ఈ బతుకు బతుకుతావు, దేవుణ్ణి దూషించు అని. అయినా యోబు తన నోటి మాటతో కూడా దేవుణ్ణి దూషించలేదు. తర్వాత ఆయన విశ్వాసానికి మెచ్చి దేవుడు రెండంతలుగా యోబుని ఆశీర్వదించాడు. నీ జీవితం.